హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నేను బాస్మతి రైస్ తోటి చికెన్ జాయింట్స్ బిర్యానీ అయితే చేశానండి. ఘాటు తక్కువగా, కమ్మదనం ఎక్కువగా, మనకు చికెన్ కూడా చాలా సాఫ్ట్గా ఉడికేలా ఎలా చేయాలో చూద్దామండి. టేస్ట్ మటుకు చాలా అంటే చాలా బాగుందన్నమాట. మీరు కూడా ఒకసారి అయితే ఇలా అయితే ట్రై చేసేయండి. లేట్ చేయకుండా ఎలా చేయాలో చూసేద్దాం. చికెన్ వచ్చి శుభ్రంగా కడిగి తీసుకోవాలి. నేనైతే అలా జాయింట్లు తీసుకున్నాను. జాయింట్లకి అయితే కొంచెం కొంచెం ఘాట్లు అయితే పెట్టేసుకోండి. ఘాటు పెట్టడం వల్ల మనకు మ్యాగ్నేట్ చేస్తాం కదా, బాగా పడుద్ది అనమాట. కమ్మటి పెరుగు వచ్చి 1 కప్ అయితే వేసేసుకోండి. ఇంట్లో నేను ప్రిపేర్ చేసుకున్న గరం మసాలా 1 స్పూన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చి 2 స్పూన్స్, చికెన్ మసాలా అర టీ స్పూన్, కస్తూరి మేతి కొంచెం వేసుకుని రుచికి సరిపడగా సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం కారం వేసుకుని మొత్తం అంతా కలిసేలా కలిపేసుకోవచ్చు. నేను వేసిన మసాలా ఓన్లీ నేను ఈ బిర్యానీ కోసమే ప్రిపేర్ చేశాను అన్నమాట. సో అలా మ్యాగ్నేట్ చేసేసుకుని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసి ఉంచేసేయండి. అలా సరిపోద్ది అన్నమాట. ఒక బాండి తీసుకున్నాను, దాంట్లో కొంచెం ఆయిల్ అయితే వేసేసుకోవచ్చు. నేను దీంట్లో అయితే లాలిక్క, లవంగా, చెక్క ఏమి వేయట్లేదండి. సాజీరా కొంచెం, మిరియాలు, స్టార్ ఫ్లవర్, అలాగే 2 బిర్యానీ ఆకులు ఇవైతే వేసుకున్నాను అన్నమాట. అవి కొంచెం వేగిన తర్వాత ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు. ఆనియన్, పచ్చిమిర్చి ఇవి కొంచెం వేగనివ్వాలి. చూడండి, ఇప్పుడైతే కొంచెం వేగిన తర్వాత మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ ఉంది కదా, చికెన్ అయితే వేసేసుకోవచ్చు. ఎప్పుడైతే పెరుగు మనం చికెన్లో వేసుకుని మ్యాగ్నేట్ చేయడం వల్ల చికెన్ మనకు చాలా సాఫ్ట్గా ఉంటుంది అన్నమాట. డైరెక్ట్ వేసేసుకోవడం వల్ల మనకు చికెన్ పీచులా సాగుతుంది అన్నమాట. అందుకనే పెరుగు వేసుకుని చేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది, చికెన్ కూడా మనకు చాలా సాఫ్ట్గా ఉంటుంది అన్నమాట. మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ ఉడకనిద్దాము. చూడండి, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా ఎక్కువ వేయడం వల్ల రుచి అయితే చాలా బాగుంటుంది అన్నమాట. మనం రైస్ అయితే నేను దీంట్లో వాటర్ గట్రా ఏమైనండి, ఆల్రెడీ రైస్ని అయితే బాస్మతి రైస్ని ఉడికించి తీసేసుకున్నాను అన్నమాట. ఉడికించి పక్కన పెట్టేస్తున్నాను. ఈ చికెన్ వచ్చి మనకు ఓన్లీ దాంట్లో ఉన్న పెరుగు వాటర్ తోటి గట్రా ఉడకాలన్నమాట. అందుకని సిమ్లో పెట్టి ఉడకనేస్తే చికెన్ అన్నది మనకి ఎక్కడ పచ్చిదనం అన్నది లేకుండా ఉడుకుతుంది అన్నమాట. హై ఫ్లేమ్ పెట్టామంటే మనకు దాంట్లో ఉన్న వాటర్ అన్నది చాలా తొందరగా ఎగిరిపోతాయి కదా, అందుకోసం మనకు ఇప్పుడు మొత్తం దగ్గరకంటే ఎగిరిపోయింది కాబట్టి దాంట్లో కొంచెం గరం మసాలా, మళ్ళీ కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకుని నేను బాస్మతి బియ్యం వచ్చి 6 కిలో తీసుకున్నాను, ఉడికించి పెట్టుకున్నాను. ఆ రైస్ సగం వేసుకున్నాను. మళ్ళీ కొంచెం లేయర్కి కొంచెం కొత్తిమీర వేసుకుని గరం మసాలా వేసుకుంటున్నాను అన్నమాట. అలానే రెడ్ ఆనియన్స్ని బాగా రెడ్గా ఫ్రై చేసుకుని వేసుకుంటున్నాను. టేస్ట్ మటుకు బాగుంటుంది. కుదిరితే ఇలా వేసుకోండి, లేకపోతే లేదు. చికెన్ మసాలా కూడా కొంచెం వేసుకుంటున్నాను అన్నమాట. మిగిలిన రైస్ని కూడా మొత్తం అలా పైన వేసేసుకోవచ్చు. వేసేసుకుని అలా ఈక్వల్గా సమానం చేసేసుకోవచ్చు.
ఇలా బిర్యానీ చేయడం వల్ల మనకు సుమారుగా ఒక 10 మినిట్స్లో బిర్యానీ రెడీ అయిపోద్దండి. చాలా సింపుల్గా అయితే చేసేసేయచ్చు అన్నమాట. ఇక మసాలాలు కూడా కొన్ని కొన్ని మిగిలాయి, కొన్ని కొన్ని కూడా మసాలాలు వేసేసుకుని ఆనియన్స్ కూడా కొన్ని పైన వేసేసుకుని మూత పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉంచితే 5 మినిట్స్ సరిపోతుందండి. అలా నేనైతే దీంట్లో కొంచెం కొంచెం ఎల్లో ఫుడ్ కలర్ లిక్విడ్ వేస్తున్నాను అన్నమాట, కొంచెం కలర్ఫుల్గా ఉండడం కోసం. సో అది వేసేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ పాటు అలా సిమ్లో పెట్టుకుని ఉంచేసేయండి. చూడండి, నేను అయితే 5 మినిట్స్ తర్వాత అయితే తీసి చూస్తున్నాను. అడుగును కూడా మనకు అసలు ఏం మాడలేదు, చాలా చక్కగా అయితే ఉడికింది అన్నమాట. టేస్ట్ మటుకు నిజంగా చాలా బాగుంది. చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేసి చెప్పండి. అలా మూత పెట్టేసి మొత్తం వేడి చల్లారేదాకా మనం అలా ఉంచేసుకుంటే ఇంకా చక్కగా మనకు మగ్గుతుంది అన్నమాట. సో ఇక అయితే నేను ఒక 5 మినిట్స్ తర్వాత అయితే మూత తీసి అలా ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుంటున్నాను. కానీ టేస్ట్ మటుకు నిజంగా చాలా అంటే చాలా బాగుంది అన్నమాట. మసాలాలు కూడా కరెక్ట్గా సరిపోయాయి అన్నమాట. మీరు కూడా ఒక్కసారి అయితే ఇలా అయితే ట్రై చేసేయండి, మీరు కూడా వావ్ అంటారన్నమాట. అంత బాగుంది మన ఈ చికెన్ జాయింట్ బిర్యానీ. చూడండి, రైస్ కూడా మనకి ఎక్కడ ఆల్రెడీ ఉడికించుకుని వేసుకోవడం వల్ల రైస్ కూడా మనకు ఎక్కడ ఎరగకనక చాలా చక్కగా వచ్చింది. మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది అన్నమాట. నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుసుకోవచ్చు. Bye, thanks for the watching.